సోషల్ మీడియాలో అయితే ఒక న్యూస్ అయితే వైరల్ అయితే అవుతుంది. అదేంటంటే కాంగ్రెస్ చేపట్టిన 6 గ్యారంటీలలో 500కే గ్యాస్ స్కీమ్ కూడా ఉన్నదన్నమాట. ఒకవేళ ఈ గ్యాస్ 500కే గ్యాస్ రావాలి అంటే కంపల్సరీ ఈ KYC అనేది చేసుకోవాలని ఒక న్యూస్ అయితే వైరల్ అయితే అవుతుంది. అలాగే వాట్సాప్లలో కూడా మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ మెసేజ్లు, ఈ న్యూస్ చూసి చాలా మంది కూడా పనులు, డ్యూటీలు మానుకొని కూడా ఈ KYC గురించి అయితే ఈ మన గ్యాస్ కంపెనీల దగ్గర, ఆఫీసుల దగ్గర, బార్లలో అయితే తీరి ఈ KYC గురించి అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఈ వైరల్ అవుతున్న న్యూస్ నిజమేనా? ఒకవేళ నిజంగానే KYC చేయించుకుంటే 500కే గ్యాస్ వస్తుందా? ఒకవేళ KYC చేయించుకోకపోతే ఈ 500కి అనేది గ్యాస్ రాదా? లేకపోతే అసలు గ్యాస్ కనెక్షన్ కూడా తొలగించడం జరుగుతుందా? ఏంటి ఈ విధి విధానాలు ఏంటి అని చాలా మందిలో అయితే డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ గ్యాస్ కు సంబంధించిన ఈ KYC అనేది సెంట్రల్ గవర్నమెంట్ అయితే తీసుకుని అయితే వచ్చిందండి. మధ్యన 2-3 నెలల క్రితం కూడా రేషన్ కార్డు సంబంధించిన KYC కూడా అందరైతే చేయడం అయితే జరిగింది. అలానే ఈ గ్యాస్ సంబంధించిన ఈ KYC కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఆ మధ్యన కూడా రేషన్ కార్డు సంబంధించిన KYC చేసుకోకపోతే రేషన్ కార్డ్స్ అనేది కట్ చేస్తారన్న న్యూస్ అయితే వచ్చింది. కానీ అదైతే నిజం కాదనమాట. దాని ప్రాసెస్ లెక్కనే ఇది కూడా సేమ్ అన్నమాట. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇదైతే గ్యాస్ సంబంధించిన ఈ KYC తీసుకొచ్చిందో దీనికి ఇప్పుడు ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ 500కి ఏదైతే గ్యాస్ ఇస్తామన్నారో దీనికి దానికి ఎటువంటి సంబంధం అయితే లేదండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన 500కి గ్యాస్ స్కీమ్ అనేది ఇంకా విధి విధానాలు అనేవి ఇంకా రిలీజ్ అయితే కాలేదు. అలాగే దీనికి సంబంధించిన జీవో కూడా ఇంకా రిలీజ్ కాలేదన్నమాట. ఈ గ్యాస్ KYC కి 500 గ్యాస్ కు ఎటువంటి సంబంధం అయితే లేదండి. ఇంకోటి ఏంటంటే దీనికి ఏమన్నా టైం డేట్ అంటే ఏమైనా ఉందా అంటే KYC కి డేట్ కూడా ఎలాంటి డేట్ కూడా లేదు. మీరు ఎప్పుడైనా సరే ఖాళీగా ఉన్న సమయాల్లో వెళ్ళి మీరు KYC అయితే చేసుకోవచ్చు. డ్యూటీలు పనులు మాని అందరూ కూడా ఒకటేసారి పోవడం వల్ల కూడా అక్కడ ఇబ్బంది అయితే మీకు జరగవచ్చు. అందుకనే మీరు ఖాళీగా ఉన్న సమయాల్లో ఎప్పుడైనా సరే మీరు KYC అయితే చేసుకోవచ్చు. ఈ 500 గ్యాస్ కు ఈ KYC కి ఎటువంటి సంబంధం అయితే లేదు.